శారద నీరదేందు ఘనసార పటీరమరాళ మల్లికాహార తుషార ఫేన రజతాచలకాశ ఫణీశ కుందమందార సుధాపయోధిసిత తామర సామర వాహిని శుభాకారత నొప్పు నిన్ను మదిగా ఆనగ నిన్నడుగల్గు భారతీ. padyaprabha ఛానల్ వీక్షకులందరికీ నమస్కారం. ajaramaram-telugupadyam శీర్షికలో ఈరోజు మరొక గొప్ప పద్యాన్ని చూద్దాం. ఈరోజు చెప్పబోతున్నటువంటి పద్యం భర్తృహరి సుభాషితాల్లోనిది. భర్తృహరి సుభాషితములు అవి సంస్కృతంలో వ్రాయబడినటువంటివి. ఇవి సుభాషిత త్రిశతి. అంటే భర్తృహరి సంస్కృతంలో మహాకవి, ఆయన మూడు శతకాలు రాశాడు, అందుకే త్రిశతి. ఆ మూడు శతకాలు కూడా నీతి శతకము, శృంగార శతకము, వైరాగ్య శతకము. వంద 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 చొప్పున మూడు వందల శ్లోకాలతో ఉంటాయి. నీతి శతకము నిండా నీతులు గుప్పించేసి ఉంటాయి. శృంగార శతకము నిండా శృంగారము అంటే మనం పచ్చి శృంగారం అనుకోకూడదు. శృంగారానికి సంబంధించి మనిషి ఏ రకంగా మసులుకోవాలి అనేటువంటి సామాజిక సత్యాన్ని చెబుతూ ఉండేటువంటిది శృంగార శతకము. ఇంకా తర్వాత వైరాగ్య శతకం ఉన్నది అంటే మనిషి ఏ రకమైనటువంటి వైరాగ్యాన్ని పొందాలి, ముముక్షుత్వాన్ని పొందడానికి ఏ రకమైనటువంటి మార్గంలో పయనించాలి అనేటువంటిది స్థూలంగా అందులో చెప్పు ఉంటుంది వైరాగ్య శతకము. అయితే అత్యంత ప్రాచుర్యంలోనికి సమాజానికి వచ్చినటువంటిది ఈ సుభాషిత త్రిశతిలో మనకి నీతి శతకం అన్నమాట. అయితే ఈ సంస్కృత కావ్యానికి తెలుగులో ముగ్గురు కవులు రాశారు. అయితే అందులోని అత్యంత ప్రధానమైనటువంటిది, చాలా ప్రాచుర్యం పొంది ప్రసిద్ధమైనటువంటివి ఏనుగు లక్ష్మణ కవి గారి పద్యాలు. ఏనుగు లక్ష్మణ కవి గారి ఆంధ్రానువాద పద్యాలు అనేటువంటివి చాలా చాలా ప్రసిద్ధి చెందినటువంటివి. ఇప్పుడు చెప్పబోతున్న పద్యాన్ని చూద్దాం. గ్రాసము లేక సృక్కిన జరాకృశమైన విశీర్ణమైన సాయాసమునైన నష్టరుచి అయినను ప్రాణభయార్తయైన నిస్త్రాసమదేభ కుంభ పిసితగ్రహలాలసశీల సాగ్రహాగ్రేసర భాసమానమగు కేసరి జీర్ణ తృణంబుమేయునే. ఈ పద్యం పూర్వం పండిత పామరులు అంతమందికి కూడా నోటికి వచ్చినటువంటి పద్యం.
ఈ పద్యంలో గొప్ప నీతిని చెబుతారు కవిగారు. అంటే ఒక సింహాన్ని పట్టుకున్నారు, సింహం యొక్క లక్షణాన్ని చెప్పారు. ఇప్పుడు సింహం లక్షణం ఎలా ఉంటే మనకెందుకండి, పెద్ద పులి లక్షణం అడవిలో ఎలా ఉంటే మనకెందుకు? అంటే మన జీవితం మనది, మన బతుకు మనది, మన ఉద్యోగాలు మన యొక్క పద్ధతులు మనవి, జంతువులు ఎందుకు మనకి అని అనుకోవచ్చేమో. కానీ ఈ పద్యంలో కేవలం సింహం గురించే చెబుతున్నారని అనుకుంటాం. కానీ అది ఎలాంటిది అంటే సమాజంలో గొప్ప గొప్ప వాళ్ళకి ఎలాంటి ఆదర్శంగా ఉంటుంది అనేటువంటి దాన్ని ఇందులో ఆ కవిగారు సింహం మీద పెట్టి చెబుతున్నారన్నమాట. ఇప్పుడు ఈ పద్యానికి ముందు అర్థం చూసుకుని సమాజాన్ని ఏ రకంగా ఆ కవిగారు దృష్టిలో పెట్టుకుని చెప్పారో చూద్దాం. ఒక సింహం ఉన్నదిట. మంచి వయసులో ఉండేటప్పుడు ఎన్నో జంతువులను వేటాడింది. కొన్ని వందల జంతువులను వేటాడుతూ ఉండడం, చంపుతూ ఉండడం, తింటూ ఉండడమును. ఆ జంతువు అనేటువంటిది సామాన్యంగా దొరుకుతుందా? దాని వెనకాతల వెంటబడాలి, పరిగెత్తాలి పరిగెత్తాలి. ఆ జంతువు కూడా తన ప్రాణరక్షణార్థము అత్యంత వేగంతో పరిగెడుతూ ఉంటుంది. దానిని ఛేదించుకుంటూ వెళ్ళి ఆ జంతువుని చంపి పూర్తిగా దాన్ని తిని తన యొక్క కడుపు నింపుకుంటూ ఉంటుంది సింహం. అడవి జంతువులన్నీ ఆ రకంగానే ఉంటూ ఉంటాయి. అయితే ఆ సింహం రోజు రోజుకి కూడా రోజులు అనేటువంటి ఎవరికైనా సరే నడుస్తూ ఉండడం చేత శరీర ధర్మాలు అనేటువంటివి మామూలుగా అలాగా కాలంతో పాటుగా నడుస్తూ ఉంటాయి. అందువల్ల ఒకానొక సమయానికి ఒకానొక రోజుకి సింహానికి కూడా ముసల్తనం అనేటువంటిది వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక సింహంట కాలంలో ఉండేటప్పుడు కొన్ని వందల జంతువుల్ని చంపి వేటాడి తన యొక్క పరాక్రమాన్ని చూపించినటువంటిది అయి ఉన్నప్పటికీ ఇప్పుడు వార్ధక్యం రావడం చేత దాని పరిస్థితి ఎలా ఉందో చూడండి అని చెప్పి అంటున్నారు. గ్రాసము లేక సృక్కిన అంటే గ్రాసము అంటే ఆహారము, ఆహారము సంపాదించుకునేటువంటి శక్తి లేదు. జంతువులు ఎలా ఉంటాయంటే దేని ఆహారాన్ని అది సంపాదించుకోవాల్సిందే, అంతే తప్ప మన యొక్క కుటుంబ వ్యవస్థలాగా కుటుంబ యజమాని సంపాదిస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళంతమంది కూడా యజమాని మీద ఆధారపడుతూ ఉండడం అన్నట్లుగా అడవుల్లో జంతువులకు ఉండవు. ఒక జంతువు ఏమైనా సరే పిల్లల్ని కన్నాది అంటే ఆ పిల్లలు వాటి యొక్క సంపాదన అవి సంపాదించుకునేంత వరకు కూడా, అలాగే వాటి యొక్క రక్షణని అవి స్వీకరించేంత వరకు కూడా, ఆ స్థాయి వచ్చేంత వరకు తల్లి కాపాడుతుంది. అంతే తప్ప ఇంకా తరువాత ఆ తల్లి అసలు పట్టించుకోదు, దాని బతుకు దానిదే. అయితే ఇప్పుడు సింహం ముసలిది అయిపోవడం చేత దాని యొక్క గ్రాసాన్ని సంపాదించుకునే శక్తి దానికి లేదు, ఇంకొక సింహం ఇది దానికి ఇవ్వదు. అందువల్ల ఏమైపోయిందట, సృక్కిపోయింది. సృక్కిపోవడం అంటే బాగా చిక్కిపోయింది అన్నమాట. జరాకృశమైన, జర అంటే ఏమిటి, ముసలితనము. ముసలితనము చేత కృషించిపోయిందిట. అంటే వార్ధక్యం రావడం చేత ఎలాంటి వాళ్ళకైనా ఏ జీవికైనా సరే వార్ధక్య లక్షణాలు అనేటువంటివి పొడచూపుతూ ఉంటాయి. అంటే శరీరం ముడతలు పడిపోతూ ఉంటుంది.
జర చేత కృషించిపోయింది. అంటే జర అంటే ముసలితనం కదా. ముసలితనం యొక్క ధర్మము అది మనుషులకు ఎలా అయితే ఉంటుందో జంతువులకు కూడా అలాగే ఉంటుంది. అయితే ఆ ముసలితనం అనేటువంటిది ఈ సృష్టిలో ఏ ప్రాణికైనా ఏదో ఒక రోజు మాత్రం వచ్చి తీరవలసిందే, అప్పటికా ప్రాణి బతికి ఉండే మాట అయితే. అసలు ముసలితనం అనేటువంటిది లేకుండా, అంటే జర అనేటువంటిది లేకుండా ఏదైనా ఉంటుందా అంటే ఎందుకు ఉండదండి, ఉంటుంది. అదే మన తెలుగు పద్యం అజరామరమైనటువంటిది. దీనికి జర కానీ అలాగే మరణం అనేది కానీ ఈ రెండూ లేవన్నమాట మన తెలుగు పద్యానికి. అయితే సింహానికి జర వచ్చింది, అందువల్ల కృషించిపోయింది. ఇంకా ఏమిటిట, విశీర్ణమైన, విశీర్ణము అంటే విశేషంగా శీర్ణమైనటువంటిది. శీర్ణమన్నా జీర్ణమన్నా, జీర్ణం అంటే అరిగిపోతూ ఉండడం, అంటే ఇంకేమంటే ఇంకా శరీరంలో పటుత్వం అనేది పూర్తిగా పోయింది. తరువాత ఏమైందిట, సాయాసమునైనా, సాయాసము అంటే ఆయాసముతో కూడినటువంటిది. అంతకుముందు ఇలాగ కిలోమీటర్ల కిలోమీటర్లు ఇలా నిమిషాల్లో పట్టమని చెప్పి పరిగెడుతూ జంతువులను వేటాడుతూ ఉండగలిగినటువంటి ఆ సింహము ఇప్పుడేమైందిట, ఆయాసం వచ్చేసింది. పది అడుగులు పరిగెత్తేసరికి వెంటనే ఆయాసం వచ్చేస్తోంది, ఐదు నిమిషాల సేపు రెస్ట్ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది ఆ సింహానికి. ఇంకా నష్ట రుచి అయినను, రుచి అంటే ఇంతకుముందు చాలాసార్లు మనం చెప్పుకున్నాం, రుచి అంటే కాంతి అని అర్థం. అంటే నష్ట రుచి, దాని యొక్క కాంతిని కోల్పోయింది. సింహం వయసులో ఉండేటప్పుడు మంచి తేజస్సుతో ఉంటుంది, మంచి బిక్కంతో ఉంటుంది, అది ముఖంలో ఒక రకమైనటువంటి కళలు అవి ఉంటాయి. ఎప్పుడైతే వార్ధక్యం వచ్చేసిందో ఆ తేజస్సు అంతా కూడా పోయి తేజోవిహీనం అయిపోయింది. ఇంకా తరువాత అటువంటి సింహానికి కూడా ప్రాణభయం అనేది పట్టుకుంది. ఎందుకు ప్రాణభయం పట్టుకోవాలి అంటే సింహం ముసలిది అయిపోయిందండి. సింహం శరీరంలో కూడా మాంసం ఉంటుంది కదా. ఇప్పుడు ఈ సింహం వయసులో ఉండేటప్పుడు బెంకంగా ఉండి ఎన్నో జంతువులను చంపి తిన్నది కదా. మరి అలాంటప్పుడు ఈ సింహం యొక్క మాంసము దీన్ని తినడానికి ఏ పెద్ద పులో లేకపోతే ఇంకో క్రూర మృగమో లేకపోతే ఏ హైనాలు దుమ్మరుగుంట్లో ఏవో ఒకటి పోటీ పడుతూ ఉంటాయి. ఇప్పుడు వాటికి కావలసినటువంటిది ఆహారం కావాలి, మాంసం కావాలి. ఇప్పుడు సింహం జంతువుల్ని చంపి వేటాడి తినేటువంటి శక్తి కోల్పోయింది. తన ప్రాణనే ప్రాణాన్నే తను రక్షించుకునేటువంటి శక్తిని కూడా కోల్పోతుంది ఈ సింహం. మరి అలాంటప్పుడు ఈ సింహం యొక్క ప్రాణం, ఈ సింహం యొక్క మాంసం ఇంకో జంతువుకి అవసరం అయిపోతుంది కదా. అందువల్ల ఈ ఇటువంటి సింహానికి కూడా ప్రాణభయం అనేటువంటిది పట్టుకుని వణుకుతూ ఉంటుంది. అంటే సింహం వార్ధక్యంలోనికి వచ్చేసి తన యొక్క శక్తిని కోల్పోయినప్పుడు ఎన్ని విధాలుగా క్షీణించిపోతుందో ఇందులో కవిగారు చెప్పారు. గ్రాసము లేక సృక్కిన జరాకృశమైన, అంటే గ్రాసము లేకుండా చిక్కిపోయింది, జరచేత కృషించిపోయింది, అలాగే జీర్ణమైపోతోంది, ఆయాసంతో ఉన్నది, కాంతినంతటినీ కూడా కోల్పోయింది, ఆఖరికి తన ప్రాణం మీదకే తనకి భయం వేసేస్తోంది.
అలా అలాంటి పొజిషన్ వచ్చినప్పుడైనా తనకి ఆకలి వేసేస్తుంటుంది కదా, ఇంకో జంతువుని చంపి వేటాడి తినేటువంటి శక్తి లేదు కదా. అలాగని మళ్ళీ జంతువులు కనుక తనకి ఇంకొక జంతువు ఏది తీసుకొచ్చే ఆహారం తన నోటి దగ్గర పెట్టదు కదా, మరి ఎలాగ బతకాలి? అలాంటి సమయంలో ఏదో ఒకటి దీని కడుపు నింపుకుంటే కొంచెం క్షుద్బాధ అనేటువంటిది తీరుతుంది అని మనం అనుకుంటాం. అలాంటి పొజిషన్ వచ్చినప్పటికీ కూడా సింహం ఒక మెట్టు కూడా కిందకి దిగదుట. అదే చెబుతున్నారు. ఆ సింహం ఒరిజినల్గా కాలంలో ఉండేటప్పుడు ఎలా ఉంటుందో అది చెబుతున్నారు. ఇప్పుడు ఏమిటి చెప్పారు ఇంతవరకును? ముసల్తనం వచ్చినప్పుడు ఆ సింహం ఎలా ఉందో చెప్పారు. అదే సింహము మంచి వయస్సులో బింకంగా ఉండేటప్పుడు ఎలాంటిదిట, సింహం యొక్క స్టేటస్ ఎలా ఉంటుంది? నిస్త్రాసమదేభ కుంభ పిసితగ్రహలాలసశీల సాగ్రహాగ్రేసర భాసమానమగు కేసరి. కేసరి ఎలాంటి కేసరిటండి అది? నిస్త్రాసమైనటువంటిది, మదేభ కుంభ పిసితగ్రహలాలస శీలమైనది, సాగ్రహమైనది, అగ్రేసరమైనది, భాసమానమైనది. ఈ సింహానికి ఉండేటువంటి విశేషణాలు. అంటే వయస్సులో ఉండేటువంటి సింహానికి ఉన్న విశేషణాలు. నిస్త్రాసము, త్రాస అంటే భయము అని అర్థము. నిస్త్రాసము అంటే ఏమాత్రము భయము లేదు. అడవులలోని లేళ్ళు, దుప్పులు, అలాగే చిన్న చిన్న జంతువులు, కుందేళ్ళు, అవి ఇవి తేడా లేకుండా బోలెడు జంతువులు తిరుగుతూ ఉంటాయి. అనుక్షణము కూడా వాటికి ప్రాణభయమే. ఏ జంతువుని తీసుకున్నా ఆ జంతువు ఇంకొక జంతువుని చంపి వేటాడి తింటూ ఉండొచ్చేమో కానీ ఆ జంతువుకు కూడా మళ్ళీ ప్రాణభయం ఉంటుంది. ఏమో ఏ జంతువైనా తన్ను వచ్చేసి వేటాడేస్తూ ఉంటుందేమో, తినేస్తుందేమో అని. అంటే అనుక్షణము వాటికి ప్రాణరక్షణ అనేటువంటిది చాలా అవసరం. కానీ అడవులో ఉండేటువంటి మృగరాజు అనేటువంటి సింహానికి మాత్రము త్రాసము అనేది లేదుట. అంటే తనకి భయం అనేది లేదు. కాకపోతే తను ఇంకొక జంతువుని భయపెట్టగలదు, ఇంకొక జంతువుకి తనని చూస్తే భయం కలుగుతుందేమో తప్ప సింహానికి మాత్రం భయం లేదు. అందువల్ల ఆ సింహం ఎలాంటిది అంటే నిస్త్రాసమైనది. ఇంకా సింహానికిట అది ఎలాంటిది అంటే మదేభ కుంభ పిసితగ్రహలాలస శీలమైనది. లాలస అనే మాటకి ఏమిటంటే అర్థము, అది చాలా చాలా కోరిక అని, అంటే చాలా ఉత్సాహం, చాలా కోరిక. ఇప్పుడు మనకి తినడానికి ఎన్నెన్నో వంటకాలు ఉంటాయి. అందులో ఒక్కొక్కడికి నోటికి చాలా చాలా ఇష్టమైనటువంటి ఆహార పదార్థం ఉంటుంటుంది. అలాగే సింహానికి కూడా ఎన్నెన్నో జంతువుల మాంసం తింటూ ఉండడం అనేటువంటి అలవాటు. ఎన్ని జంతువుల్లో చంపు తింటూ ఉంటుంది, లేళ్ల దగ్గర నుండి పెద్ద పెద్ద జంతువుల వరకు చంపుకుని తింటూ ఉంటుంది. కానీ సింహానికి ఒక మాంసం మీద మాత్రం చాలా చాలా కోరిక ఉంటుందిట. ఏమిటది అంటే మదేభ కుంభ పిసితగ్రహలాలస శీలమైనదిట సింహం. మదేభ కుంభము, మదే మదేభము అంటే మదించినటువంటి ఏనుగు. మద ప్లస్ ఇభ, ఇభము అంటే ఏనుగు. అన్ని ఏనుగులు కూడా ఇభములే. అయితే అందులో మదించినటువంటి ఏనుగులు అంటే మంచి పొగర మీద ఉండేటువంటి ఏనుగులు ఉంటాయి చూసారా, వాటికి శరీరంలో నుండి ఒక జింకలాగా అంటే జిగురుగా మదం కారుతూ ఉంటుందన్నమాట. ఎంత ఎక్కువ మదం కారుతూ ఉంటే అంత పొగరుగా ఉన్నట్లుగా ఏనుగుకి లెక్క అన్నమాట. అలాంటి మదించినటువంటి ఏనుగు యొక్క కుంభస్థలమునందు ఉన్నటువంటి పిసిత అంటే మాంసము. ఆ మాంసాన్ని గ్రహ అంటే గ్రహించుట యందు, లాలస అంటే అధికమైనటువంటి ఇచ్చ కలిగినటువంటిది. అంటే ఏనుగు యొక్క ఎక్కడెక్కడో మాంసం, ఏ కడుపు మీదో లేకపోతే తోక మీదో ఉండేటువంటి మాంసాన్ని తింటూ ఉండడం అనేటువంటి సింహానికి పెద్ద ఇష్టం ఏం కాదు. సింహం ఏమిటి చేస్తుందంటే ఏనుగు మీదకి ఎగిరి ఏనుగు కుంభస్థలాన్ని తన యొక్క పంజాతోటి చీల్చేసి అందులో ఉండేటువంటి మాంసాన్ని చాలా ఇష్టంగా తింటూ ఉంటుందట. అంటే మదేభ కుంభము యొక్క పిసిత అంటే మాంసమును, గ్రహ అంటే గ్రహించుట యందు, లాలస అంటే అత్యధికమైనటువంటి ఇచ్చ కలిగినటువంటి శీలము. ఆ శీల సం అటువంటి శీలము కలిగినటువంటిది సింహం. ఇంకా ఎలాంటిదిట? సాగ్రహమైనటువంటిది, అంటే మంచి ఆగ్రహంతో కూడినటువంటిది. సింహం ఒక్కసారి కన్నెర్ర చేసిందంటే గజగజలాడిపోవలసినవే ఏ జంతువులైనా. తర్వాత అగ్రేసరమైనటువంటిది. అగ్రేసరము అంటే తనకంటే గొప్పది ఇంకొకటి లేదు. అగ్రేసరుడు అంటే గొప్పవాడు అని. అంతకంటే గొప్పవాడు ఇంకెవడైనా ఉంటే వాడు అగ్రేసరుడు అవుతాడు, వీడు అగ్రేసరుడు అవ్వదు ఆవిడిక్కడ. ఇప్పుడు సింహం అనేటువంటిది అడవులో ఉండేటువంటి వందలాది మృగాల్ని తీసుకుంటే వాటన్నిటికంటే కూడా అగ్రేసరమైనటువంటిది. ఇంకా ఎలాంటిది సింహం? భాసమానమైనటువంటిది, అంటే మంచి ప్రకాశవంతమైనటువంటిది. అటువంటి కేసరి అంటే ఇదంతా కేసరి గురించే చెబుతున్నారు. కేసరి అంటే సింహము. ఎందుకు అవుతోంది అంటే కేసరములు కలది కనుక కేసరి. సింహానికి జూలు వేలాడుతూ ఉంటాయి. ఆ జూలు దాన్ని సంస్కృతంలో కేసరము అంటారు. కేసరములు కలది కనుక అది కేసరి. అయితే ఆ కేసరి వయస్సులో ఉండేటప్పుడు ఎంత పవర్ఫుల్గా ఉండేది, అదే కేసరికి వార్ధక్యం వచ్చినప్పుడు ఏ రకంగా ఉంటుంది చెప్పారు ఇందులో. వార్ధక్యం వచ్చినప్పుడు గ్రాసము లేక సృక్కిపోతోంది, జరాకృశమైంది, విశీర్ణమైంది, సాయాసమున్న ఆయాసంతో కూడింది, దాని యొక్క కాంతిని కోల్పోయింది, ఆఖరికి తనకే ప్రాణభయం కలుగుతోంది. కానీ వయస్సులో ఉండేటప్పుడు ఎలా అంటే ఏమాత్రం భయం లేనటువంటిది. ఏనుగు మదించిన ఏనుగు యొక్క కుంభస్థలంలో ఉండే మాంసాన్ని తినడంలోని అత్యధికమైనటువంటి కోరిక కలిగినటువంటిది, ఎంతో ఆగ్రహం కలిగింది, అన్ని జంతువులకి అగ్రేసరమైనటువంటిది, చాలా ప్రకాశవంతమైనటువంటిది సింహం వయస్సులో ఉండేటప్పుడు. అయితే వయస్సులో ఉండేటప్పుడు ఎవరైనా మంచి వెంకంగా ఉంటారు. మరి వయసు ఉడిగిపోయిన తర్వాత ముసల్తనంలో ఎలాంటి ఇబ్బందులు పడుతుందో అది చెప్పారు. కానీ కడుపు నింపుకోవాలి. కడుపు నింపు నింపుకోవడానికి తన యొక్క ఆహారాన్ని సంపాదించుకునే శక్తి లేకపోతుంది. మరి ఎలాగా అలాంటి సమయంలో ఏదో ఒకటి కడుపు నింపుకుని ప్రాణాన్ని రక్షించుకోవచ్చు కదా అంటే అలాంటి పొజిషన్లో కూడా చావడమైనా చేస్తుందేమో తప్ప జీర్ణతృణంబుమేయునే ఎండుగడ్డిని కానీ తింటుందటండి సింహం. సింహం ఇంకా ఆఖరికి ఇంకా చచ్చిపోయే పరిస్థితి వస్తుంది. ఎలాంటి చచ్చిపోయే పరిస్థితి? ఇంకా జీవితకాలం పూర్తయిపోయి చనిపోయే పరిస్థితి ఏ ప్రాణికైనా వస్తుంది. అది కాదు అక్కడ. ఇక్కడ సింహము తినడానికి తిండి సంపాదించుకోలేనటువంటి దుర్భరమైన వార్ధక్య స్థితిలోనికి వచ్చేసి ఇంకా కడుపు నింపుకోవడానికి అవకాశం లేక ఆకలి చావు చచ్చిపోయే పరిస్థితి వచ్చేస్తుంది. ఎలాంటి వాడైనా ఆకలి చావుతోటి పరి చనిపోయేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఇంకా ఆ సమయానికి ఏది ఉంటే అది తినడానికి పాపం సిద్ధపడిపోతాడు. క్షుద్బాధ అనేది అంత బాధాకరమైనటువంటి విషయం. అలాంటి ఇంకా ప్రా ప్రాణము క్షుద్బాధతోటి పోయే పరిస్థితి వస్తున్నప్పటికీ సింహానికి ఎండుగడ్డిని మేస్తుందా అంటే తన యొక్క స్టేటస్ను దించుకుంటుందా? దించదండి అని. అది సింహం యొక్క స్టాండర్డ్నెస్, సింహం యొక్క హోదా అన్నమాట. ఎందుకు చెబుతున్నారంటే ఇది ఒక మనిషి ఉన్నాడు. ఆ మనిషి మంచి ధర్మాత్ముడు, చాలా గొప్పవాడు. అయితే చేతిలో డబ్బులున్నంత వరకు అంతమంది పద్ధతిగానే నడుస్తూ ఉంటారు, ఒక తప్పు చేయరు. కానీ తను ఆర్థికంగా చితికిపోయి, సామాజికంగా చితికిపోయి ఎన్నో చాలా ఎన్నెన్నో ఇబ్బందులు పడిపోతూ ఉండేటువంటి పరిస్థితుల్లోనైనా సరే తన యొక్క నీతి నియమాలని రేఖామాత్రంగా కూడా తప్పకుండా ఉండేటువంటి వాళ్ళు వాళ్ళు ధన్యాత్ములు. అలాంటి వాళ్ళు అంటే మానధనం కలిగినటువంటి వాళ్ళు, గొప్పవాళ్ళు అయినటువంటి వాళ్ళు తన యొక్క పరిస్థితి ఎంత దీనస్థితికి వచ్చినప్పటికీ కూడా, పరిస్థితి అంటే దీనానికి వచ్చింది తప్ప తన యొక్క నీతి నియమాలను మాత్రం దైన్యానికి తలొగ్గించేసి పక్కకి తప్పించుకునేటువంటి వాళ్ళు కారు. అంటే వాళ్ళు గొప్పవాళ్ళండి అని. అంటే ఒక సమాజంలో కొంత కొంతమంది గొప్పవాళ్ళు కనపడుతూ ఉంటారు. ఎటువంటి వాడికైనా సరే జీవితంలో ఉత్థాన పతనాలు అనేటువంటివి అది సర్వసాధారణం. ఎంత గొప్పవాడైనా ఒకానొక సమయంలో డౌన్ అయిపోతుంటారు, మళ్ళీ ఒకానొక సమయంలో వాళ్ళు మళ్ళీ జామ్ అని చెప్పి ఉజ్వలంగా వాళ్ళ జీవితం వెళ్తూ ఉంటుంది. మరి డౌన్ అయిపోయి ఇంకా ఆఖరికి లేవడానికి కూడా అవకాశం లేనటువంటి విధంగా, అంటే శరీరంలో అని కాదు, ఇంకా జీవితంలో తను మళ్ళీ పుంజుకునేటువంటి అవకాశం కూడా లేదేమో ఆర్థికంగా కానీ లేకపోతే ఇంకో రకంగా కానీ, అలాంటి పొజిషన్లోనైనా సరే తను సమాజంలో వెల్తి పడకుండా తన నియమాలకి కట్టుబడిపోయే ఉంటారు. అలాంటి వాళ్ళు చాలా చాలా గొప్పవాళ్ళు. అలాంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు అండి అంటే సింహం లాంటి వాళ్ళుట. సింహము ఎంత ముసల్తనం వచ్చేసి ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నా తన ఆకలికి తీర్చుకోవడానికి అవకాశం లేక ఆకలి చావనే చేస్తుంది తప్ప గడ్డి ఎండుగడ్డిని మాత్రం తింటున్నటండి. ఈ ఒక ముక్కలోని ఎంత గొప్ప విషయాన్ని కవిగారు చెప్పారో చూడండి. పద్యాన్ని మరొకసారి చూద్దాం. గ్రాసము లేక సృక్కిన జరాకృశమైన విశీర్ణమైన సాయాసమునైన నష్టరుచి అయినను ప్రాణభయార్తయైన నిష్త్రాసమదేభ కుంభ పిసితగ్రహలాలసశీల సాగ్రహాగ్రేసర భాసమానమగు కేసరి జీర్ణ తృణంబుమేయునే. రేపు మరొక మంచి పద్యంతో కలుద్దాం. స్వస్తి.